అండి. ఫస్ట్ అయితే నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. మీరైతే ఈ వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా వల్ల ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ అయినా మీకు తెలుస్తుందనేసి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అండి. మేమైతే సాటర్డే వచ్చి స్వర్ణగిరి టెంపుల్ అయితే వెళ్ళామండి. ఇది వచ్చి భువనగిరి జిల్లా యాదాద్రిలో ఉంది. హైదరాబాద్ నుంచి ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ దూరం అయితే పడుతుందండి. ఇక్కడ నుంచి ఉప్పల్ నుంచి అయితే మనకి బస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచే. మేమైతే ఈవినింగ్ ఫైవ్ పిఎం కల్లా వచ్చామండి టెంపుల్కి. బస్సెస్ అంటే బస్సు అయితే మనకి గుడి దగ్గర దాకా లేదండి, టెంపుల్ వరకు బస్ స్టాప్ వరకే ఉంది. స్వర్ణగిరి బస్ స్టాప్ అని చెప్తారు బస్ ఎక్కాక. అక్కడ దిగిపోతే అక్కడ నుంచి ఆటోస్ అవైలబుల్ ఉన్నాయండి, ట్వంటీ రూపీస్. కానీ చాలా బాగుందండి గుడి. ఇంకోటి ఫస్ట్ ఎంట్రన్స్లో చూడండి శ్రీవారి పాదాలు, ఇవి దర్శించుకుని ఇక్కడ కాయిన్స్ పెట్టి ఆ తర్వాత మనకైతే మెట్లు ఇంగోండి పైకి కొండపైకి వెళ్ళాకి మెట్ల ద్వారా ఇక్కడ గోవిందనామాలు మెట్టి మెట్టుకి రాశారండి. ఎంత బాగుందో అండి. ఇలా సైడ్కి వచ్చేసరికి శిల్పాలతో చెక్కారండి. పది అవతారాలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. చూడాలండి నిజంగా ఇలాంటి ప్లేసెస్. నిజంగా హైదరాబాద్లో ఉంటే కంపల్సరీగా విజిట్ అవ్వండి. దూరం నుంచి వచ్చినప్పుడైనా సరే ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కానీ కొంచెం ఎర్లీగా వెళ్ళండి. మరి ఫైవ్ పిఎం అన్నప్పటికి వెళ్తే నైన్ వరకే మనకి క్లోజ్ అండి నైట్ అయితే. చాలామంది నైన్ తర్వాత వచ్చి వెళ్ళిపోయారు. ఇది ఇంకోండి చూసారు కదా కొండపైన ఇలా నామాలతో ఎంత బాగా చెక్కారో. ఈ ప్లేస్ వచ్చి ఇరవై రెండు ఎకరాల స్థలంలో నిర్మించారంటండి. ఇంకోండి ఇక్కడ క్యూలో నుంచోవాలి లోపల దర్శనానికి వెళ్ళినాక. ఇక్కడ క్యూలో నుంచున్నాము యాభై రూపాయలు టికెట్ తీసుకుని. అంటే థౌజండ్ రూపీస్ టికెట్ ఉన్న వాళ్ళకైతే చాలా తొందరగా అయిపోతుందండి. వాళ్ళకైతే శ్రీవారి ఫోటో, శ్రీవారి వస్త్రం, శ్రీవారి లడ్డు అయితే ఇస్తున్నారు. ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. సర్వదర్శనం కూడా ఉంది, అది ఇంకా టైం పడుతుంది అనేసి మేము ఇది టికెట్ అయితే తీసుకుని వెళ్ళామండి. మొబైల్స్ అయితే ఎలవ్ లేవండి లోపలికి. మా బ్రదర్ అయితే ఒక మొబైల్ తెచ్చి ఉన్నాయన్నీ ఆ కౌంటర్లో ఇచ్చాము. అక్కడే ఇదిగోండి లోపల ఇది దేవుని అక్కడ దర్శించుకుంటున్నారు చూసారు కదా అక్కడే. సో పన్నెండు అడుగుల ఎత్తు వెంకన్న బాబు ఉంటారండి లోపల. చాలా బాగుంటుందండి వెంకటేశ్వర స్వామిని చూస్తే కళ్ళు రెండు సరిపోవు అసలు. ఇంకొండి ఇలా బయటకు వచ్చాక ఇక్కడ మండపానికి ఇప్పుడు తిరుపతిలో ఎలా ఉంటుందో చూసారు కదా గోపురాల మీద మండపం, అలా మండపంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు ఇక్కడ గోల్డ్లో. చాలా బాగుంటుందండి గోల్డ్ కలర్లో. ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉంది గుడి కూడా. ఇంకా పనులు అవుతున్నాయండి. ఇంక ఇలా మనం బయటకు వచ్చాక అంటే ఒకసారి బయటకు వస్తే ఇంక లోపలికి వెళ్ళనివ్వరండి అక్కడ సెక్యూరిటీస్. ఇలా బయటకు వచ్చి ఇలా కిందకు వస్తే ఇక్కడ చూసారు కదా నీటిలో విష్ణుమూర్తి శేషపానుపై ఉంటారండి. నేనైతే దశావతారంలో చూసానండి ఇలా శిల్పాన్ని. నిజంగా ఇక్కడ చూసేటప్పటికి రియల్గా చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా చూడండి. అందరూ స్వామివారి పైన డబ్బులు అవి విసురుతున్నారు. అలా విసురొచ్చా లేదో తెలియదు, నేనైతే నీటిలో వేసానండి. అందరూ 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 పడాలని లేదు ఆయన మీద, నీటిలోనే వేస్తున్నారు కొంచెం మంది అలాగా. తర్వాత వచ్చండి ఇక్కడ ఇలా ప ఇక్కడ వచ్చి పైకి వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి ఉంటారండి. ఇక్కడ ఇరవై ఏడు అడుగులు ఎత్తు ఆంజనేయ స్వామి ఉంటారు. ఆయన దర్శించుకుని కింద చిన్న ఆంజనేయ స్వామి ఉంటారు.
ఆయన దర్శించుకుని పక్కన జయ గంట ఉంటుందండి. ఆ గంట కొట్టేశాక ఇంకా డైరెక్ట్గా మళ్ళీ కింద దిగిపోయి మనం కొబ్బరికాయలు అయితే బయటే కొట్టేయాలండి. మెట్లు ఎక్కాక పైన ఉంటుంది సైడ్కి. ఇంకా ప్రసాదాలు అయితే సిక్స్ థర్టీ వరకు కౌంట్ క్లోజ్ అండి. టైమింగ్స్ అయితే మస్ట్ అండ్ should అండి. ఫస్ట్ మార్నింగ్ ఫైవ్ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, వన్ టు టూ బ్రేక్ అండి. టూ నుంచి తొమ్మిది నైన్ టు నైన్ వరకే ఉంటుందండి. మర్చిపోకండి, ఈ టైమింగ్స్లోనే రండి. మిగతా నైన్ తర్వాత వస్తే మాత్రం దర్శనం అవ్వదు. ఇది అద్దాల మండపం అండి, లోపలే ఉంటుంది స్వామివారి లోపల. నిజంగా ఈ టైమింగ్స్లో అయితేనే మీరు గుడికి రండి. మళ్ళీ మిగతా చాలామంది మొన్న అయితే మిస్ అయ్యారు సాటర్డే దర్శనానికి. ప్లీజ్, నేనైతే ఇంత వీడియోకి వాయిస్ అవ్వడం ఫస్ట్ టైం అండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సైడ్కి వచ్చి చిన్న షూట్ అంటే బయట పిల్లలకి చాలా బాగుంది ఆడుకోవడానికి, అన్నీ పెడుతున్నారు. ఒకటి ఒకటి డెవలప్మెంట్ చేస్తున్నారండి. బస్ కూడా వస్తుందంట, అక్కడ చెప్పారు సెక్యూరిటీస్, తొందరలో బస్ కూడా వేస్తారు ఇక్కడికి డైరెక్ట్ అనేసి. ఇక్కడ చూసారు కదండి ఎంత బాగుందో అసలు. నైట్ టైమే రావడానికి ఎక్కువ మీరు అయితే చూడండి. ఇదంటే ట్వంటీ రూపీస్ అంటే అండి పర్సన్కి. ఇద్దరు ఇద్దరు ఎక్కి షూట్ చేస్తే తీసాను. బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.